Especially social media అంటేనే కామన్గా ట్రోల్ అవుతుంది. అందులో ఇప్పుడు ట్రోల్ అవుతుంది నిన్న ఓటింగ్ జరిగినప్పుడు, ఇప్పుడనే కాదు ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్స్ ఏవైనా సరే ఏ ఎలక్షన్స్కి కూడా తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడా కూడా prabhas కనిపించలేదు, ఓటు వేయట్లేదు. ఎందుకు ఓటు ఎందుకు వేయట్లేదు? అసలు అభిమానులు అంటే అభిమానులు వాళ్ళని చూసి ఓటు వేయడానికి ముందుకొస్తారు. అలానే చాలామంది హీరోస్ ఇప్పుడు లైన్లో క్యూలు కట్టి మరీ ఓట్లు వేస్తున్నారు, మేము చేస్తున్నాం మీరు రాండి అని.
అదే
అలాంటప్పుడు ఎందుకు prabhas రావట్లేదు అనేది ప్రేక్షకుల నుంచి వస్తున్న ఒక క్వశ్చన్.
ప్రేక్షకుల నుంచి వస్తున్న ప్రెసిడెంట్ అమ్మ, ఖచ్చితంగా అతను ఏ కారణాల చేత ఏ మెడికల్ ట్రీట్మెంట్లో ఉన్నాడా, లేకపోతే ఆరోగ్యం చెకప్కి వెళ్ళాడా, ఆయన చాలా కష్టపడి చేస్తున్నాడు ఈ మధ్యకాలంలో. సో దానివల్ల ఒకసారి మెడికల్ చెకప్ కానీ ఏదైనా రకరకాల ఫారిన్లో ఉండొచ్చు. ఫారిన్లో ఉండి గబుక్కుని వీసా అందకుండా పోవచ్చు రావడానికి. ఏ కారణాలు ఉన్నా పర్సనల్ కారణాలు. అతను రాకపోవటం వల్ల ఏదో దేశానికి పెద్ద ఇది జరిగిపోయినట్టు, ఆయన ఏదో చేయడానికి ద్రోహం చేసినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. అతను రాలేదు, ఎస్, తన పర్సనల్ కారణాలు రాలేదు, అంతే తప్పితే.
ఓకే, కాకపోతే 3 డేస్ క్రితమే కన్నప్ప మూవీ షూటింగ్ హైదరాబాద్లో జరిగింది, దానికి అటెండ్ అయ్యారు, షూటింగ్ కూడా అయ్యింది కాబట్టి 3 డేస్ ముందు కూడా ఉన్నారు.
అవును,
మరి ఇప్పుడు ఎందుకు ఓటు అనేది ఆయన దృష్టిలో ఏంటి?
ఏంటంటే అమ్మ, ఇప్పుడు ఓటు అనేది అవసరమే, కానీ కొన్ని సందర్భాల్లో అనవసరంగా అతను డార్లింగ్, అందరికీ కావాల్సిన, అందరితోటి బాగుంటాడు. సో ఇప్పుడు నేను ఓటింగ్ ఎవరికి వేయాలి, అందరితోటి బాగుంటాడు.
ఓకే.
జగన్ దగ్గరికి వెళ్ళి జగన్ని మనస్ఫూర్తిగా మీకు thanks అని చెప్పాడు. ఇప్పుడు జగన్కి ఓటు వేయద్దని చెప్పాలా? వాళ్ళ కోసం పవన్ ఓటు వేయద్దు ఎందుకు వచ్చి నీకు ఇది? మన ఈ సందర్భంలో మన సబ్ దూరంగా ఉంటే బెస్ట్, ప్రజలు తీర్పు చెప్తారు, మనకు ఎందుకు వచ్చింది.
ఓకే.
అతను డార్లింగ్, అతని పేరు అందుకనే డార్లింగ్ అంటారు. ఏ కాంట్రవర్సీకి ఇష్టపడడు, ఏ ఇబ్బంది, తాను అవ్వక ఇతరులు నొప్పించక వెళ్ళిపోయే బాబుతో. సో ఈ పరిస్థితులు ఇప్పుడున్న ఎన్నికల సమరంలో మనం కాలు పెట్టి మనం ఫ్యాన్స్కి చెప్పాలి, ఏమిటో వదిలిపెట్టరు, ఎవరికి ఓటేయమంటారు, ఎవరికి ఓటేయమని చెప్తారు, మీ ఫ్యాన్స్కి సందేశం ఇవ్వండి అని అంటారు. ఇవన్నీ ఏం చెప్పాలి? మీ ఇష్టానికి ఓటేయండి అని చెప్పే బదులు రాకుండా ఉంటే వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వేసుకుంటారు కదా అని చెప్పడం అది.
<laughs>